నల్గొండలో చంటి పిల్లలతో కలిసి ఓటేసేందుకు వచ్చినటువంటి మహిళలు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు మొత్తం చంటి పిల్లలతో సహా వచ్చి ఓటేసిపోయారు. మంచిగా చురుగ్గానే పాల్గొన్నారు ఓటింగ్లో. ఇక పట్టభద్రుల పోలింగ్ డెబ్బై రెండు శాతం ముగిసింది. ప్రశాంతంగా కమ్మం, నల్గొండ, వరంగల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అయితే అయిపోయింది. ఇక అత్యధికంగా ములుగు జిల్లాలో డెబ్బై నాలుగు పాయింట్ యాభై నాలుగు శాతం పోలింగ్ కాగా అత్యల్పంగా ఖమ్మం జిల్లాలో అరవై ఐదు పాయింట్ యాభై నాలుగు శాతం పోలింగ్ అయిందట. ఇక వివరాలు వెల్లడించినటువంటి రిటర్నింగ్ అధికారి సరిచందన్ హరిచందన. ఈ రాష్ట్రంలో Khammam, Nalgonda, Warangal graduate M L C bypoll సోమవారం ప్రశాంతంగా జరిగింది. ఈ మూడు ఉమ్మడి జిల్లాల్లో మొత్తంగా డెబ్బై రెండు పాయింట్ ముప్పై ఏడు శాతం పోలింగ్ నమోదైంది. అత్యధికంగా ములుగు జిల్లాలో డెబ్బై నాలుగు పాయింట్ యాభై నాలుగు శాతం పోలింగు కా ఇక రికార్డు కాగా అత్యల్పంగా ఖమ్మం జిల్లాలో అరవై ఐదు పాయింట్ యాభై నాలుగు శాతం మంది పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ ఆ ఉప ఎన్నికల్లో మొత్తం నలభై తొమ్మిది మంది ఇక పోటీలో ఉండగా కాంగ్రెస్ తరపున తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ అభ్యర్థిగా రాకేష్ రెడ్డి, బీజేపీ తరపున ఇక ప్రేమేందర్ ప్రధానంగా ఇక బరిలో నిలిచారు. ఇక పోలింగ్ వివరాలను ఉప ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఇక హరిచందన ఆ దాసరి వెల్లడించారు. ఇక ఎనిమిది గంటలు ఎనిమిది గంటలకు స్టార్ట్, నాలుగు గంటలకు క్లోజ్ అయిపోయినటువంటి ఎన్నికలు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బైపోల్ పన్నెండు జిల్లాలో సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటలకు ముగిసిందని కూడా మొత్తానికి హరిచందన తెలిపినటువంటి అంశం. ఇక ఇది ఇట్లా ఉంటే ఇక మన హేమ ఉంది కదా, రేవ్ పార్టీలో హేమ కథ గిట్లా ఉన్నది. విచారణకు హేమ డుమ్మా కొట్టింది. వైరల్ ఫీవర్తో బాధపడుతున్నా బాధపడుతున్నట్టు లెటర్ పెట్టిందట. ఏది నోటీసులు ఇస్తే బెంగళూరు ఆ సిసిబి పోలీసులు నోటీసులు పంపిస్తే నాకు ఆరోగ్యం మంచిగా లేదు, నేను ఇప్పుడు రాలేనని లేఖ పెట్టిందట హేమ. ఇక మళ్ళీ నోటీసులు ఇవ్వనున్న బెంగళూరు సిసిబి పోలీసులు. ఇక బెంగళూరు రేవ్ పార్టీ డ్రగ్స్ కేసులో సినీ నటి హేమ పోలీసు విచారణకు డుమ్మా కొట్టింది. వైరల్ వైరల్ ఫీవర్ కారణంగా ఎంక్వైరీకి హాజరు కాలేనని కూడా బెంగళూరు మొత్తానికి బెంగళూరు సిసిబి పోలీసులకు ఆమె లెటర్ రాసింది. హేమ రాసిన లెటర్ను ఇక సిసిబి పోలీసులు పరిగణలోనికి తీసుకోలేదని కూడా సమాచారం. ఈ మేరకు మరోసారి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నటువంటి సిద్ధమవుతున్నట్టు తె తెలుస్తున్నది. ఈ నెల పంతొమ్మిదిన రాత్రి బెంగళూరు ఎలక్ట్రానిక్స్ ఇక సిటీ సమీపంలోని ఇక జిఆర్ ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ జరిగిందని సంగతి తెలిసిందే. రేవ్ పార్టీ ఈ నెల పంతొమ్మిదిన రాత్రి బెంగళూరు ఎలక్ట్రానిక్స్ సిటీ సమీపంలోని బి జిఆర్ ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ జరిగిందట. ఫామ్ హౌస్లో ఈ రకంగా జరిపారు. ఇక ఇది ఇట్లా ఉంటే మెడికల్ లెక్కలు చెప్ప మెడికల్ లెక్కలు చెప్పండి. ఏది దామోదర అడుగుతుండు మంత్రి దామోదర. ఇప్పుడు ప్రజెంట్ హాస్పిటల్స్లో సరిగా వైద్యానికి సరిపడినటువంటి సరిపడేటువంటి మందులు అందట్లేదని, వైద్య చికిత్స సమయం వైద్యం చేసే సమయంలో కరెంటు కూడా కొన్ని ఆసుపత్రుల్లో పోతుంది, టార్చ్ లైట్తోని సెల్ ఫోన్ లైట్లతోని ఆపరేషన్స్ జరుగుతున్నాయనేటువంటి వార్తలు వస్తూ ఉంటే వీళ్లకు గతంలో ఖర్చు పెట్టినటువంటి లెక్కలు కావాలట. గతంలో ఏం ఖర్చు పెట్టిరో గా లెక్కలు చూపెట్టుర్రు అని అడుగుతురు ఇప్పుడే. మరి ఈ రకంగా మేము దవాఖానాకు సంబంధించి ఆసుపత్రులకు సంబంధించి కట్ మంచి ముమ్మరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాము, అన్నీ అందుబాటులోకి తీసుకొస్తాము. ఇగో ఇట్లాంటి వార్త ఈ మధ్యలో ఎప్పుడైనా వచ్చిందా? ఆరోగ్య శాఖలో ఈ రకంగా ఉన్నది వ్యవహారం. రాష్ట్రంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఎట్లా ఉన్నది? ఇక మెడికల్ లెక్కలు చెప్పండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆరోగ్య శాఖలో కొనుగోళ్లపైన సర్కారు ఆరా తీస్తుందట. పదేళ్లలో చేసిన ఖర్చుల వివరాలు కోరినటువంటి మంత్రి దామోదర. ఇక పెండింగ్ బిల్లులు, బడ్జెట్ కేటాయింపులపైన కూడా రివ్యూ చేయబడుతున్నారట. వెయ్యి కోట్లకు పైనే బిల్లులు బకాయిలు ఉన్నాయని కూడా మొత్తానికి అధికారులు చెప్తున్నారట. ఇక కేంద్రం ఎన్హెచ్ఎం నిధులను కూడా విడుదల చేయలేదని వెల్లడి. ఇక డయాగ్నోస్టిక్ ఇక సేవలను ఒకే గొడుగు కిందకు తీసుకురావాలని కూడా మంత్రి ఆదేశిస్తున్నారట. రాష్ట్రంలో పెరుగుతున్నటువంటి డయాలసిస్ సెంటర్లు ఈ రకంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి చర్యలలో పాల్గొన్నారు. ఎట్లా డెవలప్ చేయాలి, ఇంకా ఇంకా ఏమేమి తీసుకురావాలి, ఇంకా ఏం పరికరాలు రావాలి, ప్రజలకు కావాల్సినటువంటి పరిస్థితులపైన ఆరా తీయాలి తప్ప గతంలో జరిగిన ఖర్చులు ఏంది, పెట్టిన సంగతి ఏంది, వాటి గురించి కూడా మేము ప్రక్షాళన చేస్తామని మళ్ళీ ముందుకు పోతే ఇగో ఈ రకంగా ఉంటుంది. ఎక్కడ కూడా సరిగా మందులు లేవంట హాస్పిటల్లో. ఇక స్టేట్ మెడికల్ కార్పొరేషన్ ద్వారా పదేళ్లలో రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు ఇక ఇరవై మూడులో జరిపినటువంటి కొనుగోళ్లు, ఇతర లావాదేవీలపైన సర్కారు ఆరా తీస్తోంది. ఇక కార్పొరేషన్కు బడ్జెట్ కేటాయింపులు, ఖర్చులు లెక్కలపైన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కూడా సోమవారం రివ్యూ చేశారు. ఇక కోటిలోని Telangana medical services and instructure infrastructure ఇక కార్పొరేషన్ టీజీ ఎంఎస్ఐడిసి ఆఫీస్లో వివిధ విభాగాల ఉన్నత అధికారులతో ఆయన భేటీ అయ్యారు. కార్పొరేషన్ వచ్చేటువంటి బడ్జెట్, కార్పొరేషన్కు వచ్చే బడ్జెట్, కార్పొరేషన్ చేస్తున్నటువంటి కొనుగోళ్లు, ఇతర కార్యక్రమాలపైన మంత్రి మొత్తానికి ఆరా తీసినారట. ఇది ఇట్లా ఉన్నది. బండి సంజయ్ ఏం మాట్లాడుతాడు? ప్రతిపక్షాలపైన కేసీఆర్ సైబర్ దాడి. ఇక బలగాలపై రాళ్లు రువ్వే వారికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వం. బలగాల మీద రాళ్లు రువ్వేటోళ్ళకట ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వరట. టెర్రరిస్టు కుటుంబ సభ్యులను కూడా అనర్హులను చేస్తాం. ఇక సెక్యూరిటీ బలగాలకు సహకరించే కుటుంబాలకు ఈ రూల్ నుంచి మినహాయింపు అని అమిత్ షా చెప్తుండు. ప్రధాని మోదీ తీసుకున్నటువంటి కఠిన నిర్ణయాలతో ఇక టెర్రర్ కార్యకలాపాలు కూడా తగ్గుముఖం పట్టినాయని చెప్తున్నటువంటి అంశం.
ఇక పపువా ఢిల్లీలో ఎండలు. Basara triple I T admission notification release. హేమాదికి ఇట్లా ఉన్నది పరిస్థితి. ఇకపోతే కూలినటువంటి ఐదు వేల నూట ఇరవై స్తంభాలు, ఏది నిన్న గాలివానకు దెబ్బతిన్నటువంటి స్తంభాలు, మొత్తానికి ఐదు వేల నూట ఇరవై స్తంభాలు దెబ్బతినబడ్డాయట. ఇక దెబ్బతిన్నటువంటి నూట అరవై ఎనిమిది ట్రాన్స్ఫార్మర్లు తొమ్మిది జిల్లాల్లో భారీ విధ్వంసం. రాత్రంతా అంధకారంలోనే పలు ప్రాంతాలు యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరణ పనులు కూడా చేపట్టినారట. పట్టభద్రుల పోలింగ్ శాతం డెబ్బై రెండు శాతం. సౌత్లో ఇండియా కూటమి వందకు పైగా సీట్లు రావు. స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి అశోక్ పైన దాడి.